గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రై వంకాయ అండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి మీరు ఒకసారి ట్రై చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రేమలత మామిండ్ల. ఈరోజు నేను వంకాయ ఫ్రై చేస్తున్నానండి. హాఫ్ కేజీ వంకాయ తీసుకొని ఒకసారి కడిగి పెట్టుకున్నాను. కడిగి వాటర్లో ఉప్పు వేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు వంట చేసేటప్పుడే తీద్దామండి. ముందుగా తీస్తే కనర వస్తాయి, నల్లగా అయిపోతుంది వంకాయలు. వంకాయలు పక్కన పెడతానండి. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరాకు, కొంచెం కరివేపాకు, అందులోకి జీలకర్ర, ధనియాలు, నువ్వులు పచ్చినండి. పచ్చి ఇలా పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చూపిస్తా. ఫ్రై టైప్. స్టవ్ ఆన్ చేసినండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడెక్కింది. ఆయిల్ వేస్తున్నా. వంకాయ ఫ్రైకి అండి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. నా ఛానల్ చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి, వంకాయలు వేస్తున్నా. ఇందులో కొంచెం పసుపు వేద్దాం, చిటికెడు అంత సాల్ట్. మళ్ళీ మనం కర్రీలో చూసుకోవాలండి. కాస్త కలుపుతూ వేయించాలి. ఇవి కాస్త వేగాలి, మనకు ఒక 5 మినిట్స్ అన్న పడుతుందండి. ఎలా అండి, ఇలా వేగిపోయినాయి వంకాయలు. ఇప్పుడు ఆయిల్ నుంచి తీస్తున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. వంకాయ ఫ్రై. మినపప్పు వేస్తున్నా, ఒక పావు స్పూను, ఒక పావు స్పూన్ శనగపప్పు. ఇది వేడి ఉన్న ఆయిలే కాబట్టి డైరెక్ట్ చేసేస్తున్నా. ఇది ఆవాలండి, ఒక పావు స్పూను, ఒక పావు స్పూను జీలకర్ర, 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేస్తున్నానండి ఉల్లిపాయలు వేగడం కోసం. ఇవి కాస్త మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాం కదా, వాటితోటి వేగిపోతుంది. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరాకు, కొంచెం కరివేపాకు, ఇప్పుడు చిటికెడు ఇంగువ, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం తక్కువ, ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను.
ఒక టీ స్పూన్ల హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. టేబుల్ స్పూన్ల హాఫ్ స్పూన్, టీ స్పూన్ తోటి సగానికి కొంచెం ఎక్కువ సాల్ట్ అండి. టీ స్పూన్కు తక్కువ కారం ఏమో టేబుల్ స్పూన్కు తక్కువ. కాస్త ఫ్రైగా నిద్దాం. ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకున్న వంకాయలు వేద్దామండి. జీలకర్ర, ధనియాలు, నువ్వులు పచ్చియేనండి, పొడి చేసిన కదా ఆ పొడి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు, టీ స్పూన్ తోటి 2 స్పూన్లు వేస్తున్నాను. కొంచెం సిమ్ముల్ని ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనము ఉప్పు కారం ఈ టైంలోనే చెక్ చేసుకోవాలండి. మాకైతే సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ తినాలనుకున్నా తక్కువ తినాలనుకున్నా మీకు నచ్చి కరెక్ట్ మీకు తగినంత వేసుకోవచ్చండి. హలో అండి, గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రై వంకాయ అండి. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేస్తున్నాండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. మనం ఎటువంటి రైస్కైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఏ వంట అయినా. ఇలా మనము పప్పుచారు ఉన్నా కానీ టమాటా పప్పు ఏది లేకపోయినా ఈ ఒక్క కర్రీతోటి కూడా మనం తినచ్చండి. చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.